రండి, వాక్యం సెలవిచ్చినదేమనగా మన విశ్వాసమును అభివృద్ధిపరుస్తూ స్థిరపరుస్తూ వాక్యము సెలవిచ్చినదేమనగా రెండో తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయము రెండో వచనము చదువుకుందాము. తెస్సలోనిక రెండు పత్రిక రెండు రెండవది అధ్యాయం రెండవది వచనం కూడా రెండవది. మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడను బట్టి మనం ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మను వేడుకొనుచున్నాము. ఆమేన్. పౌలు గారు తెస్సలోనిక సంఘములో సంఘాలు మారుతున్నవారు. సంఘము ఒకటి కాకపోతే పొరుగురులో ఒకటి, పొరుగు పట్టణములో ఒకటి, రకరకాల సంఘాలు మారుతూ చంచల మనస్కులు, బెదిరిపోయేవారు, త్వరపడేవారు విశ్వాసులు సంఘములో ఉంటారు. చంచల మనస్కులు ఒకచోట పాదము నిలవదు, త్వరపడుతూ ఉంటారు, బెదిరిపోతూ ఉంటారు. అక్కడ వాక్యము బాగా ఉన్నదంటే అక్కడికి వెళ్తారు, మరో చోట వాక్యము బాగా ఉన్నదంటే మరొక చోటికి వెళ్తారు. వాక్యము సజీవమై రెండంచులు గల వాడి అయిన ఎటువంటి ఖడ్గము కంటే వాడి అయినది, అది రెండంచులు గలది, అది ఎముకల మట్టుకు దూరుచు హృదయాలోచనలను బయట తేగలిగిన పదునైన కత్తి లాంటిది, ఖడ్గము లాంటిది వాక్యము. ఎప్పుడూ బాగానే ఉంటుంది, ఎప్పుడూ బాగానే ఉంటుంది. రక్తము ఓడకుండా ఖడ్గము ప్రయోగించబడుట అసాధ్యము. నొప్పి కలుగుతుంది, బాధ కలుగుతుంది, నీకేనన్నట్టు వాక్యము వస్తూ ఉంటుంది, నీ కొరకే వాక్యము వస్తుంటుంది. అయితే చంచల మనస్కులు, త్వరపడేవారు, బెదిరిపోయేవారు సంఘాలు తరచుగా మారుస్తూ ఉంటారు. ఈనాడు సంఘములు వైడ్ ఆప్షన్, ఏదైనా సంఘానికి వెళ్ళొచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
ఎప్పుడైనా వెళ్ళొచ్చు. లేదంటే యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఇష్టమైన సేవకుణ్ణి సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ వచ్చింది. మందిరమునకు వెళ్ళాలి, సంఘమునకు వెళ్ళాలి. మందిరమునకు వెళ్ళే వారే, ఆలయమందు ఆరాధించు వారే అసలు సిసలైన ఆరాధకులు. అయితే చంచల మనస్కులు, బెదిరిపోయేవారు, త్వరపడేవారు తరచుగా సంఘాలు మారుస్తూ ఉంటారు. అటువంటి వారి కొరకే వాక్యము, వాక్య ప్రకారము నడుచుకున్న నడుచుకొనుట. వాక్యము సెలవిచ్చునదేమనగా, మీరు త్వరపడకూడదు, బెదరకూడదు, చంచల మనస్కులు కాకుండా వలనని మన ప్రభువు అయిన యేసు రాకడను బట్టి మనం ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి ఆనపెట్టి ఆనపెట్టి చెబుతూ ఉన్నాము, ప్రకటిస్తూ ఉన్నాము. ప్రియమైన పిల్లలారా, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము. ఏ సంఘానికి, ఏ విశ్వాస సమాజమునకు వెళ్ళే వీలు కల్పించింది, స్వాతంత్రం వచ్చింది, స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రము అనుగ్రహి అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. రక్షించుకున్నాడు, వెల ఇచ్చి కొన్నాడు, రక్షింపబడి ఉన్నాము, స్వాతంత్రం వచ్చింది. ఏ సంఘానికి పడితే ఆ సంఘానికి వెళ్ళే అవకాశం ఉన్నదా? అవకాశం ఉన్నదా? ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి ఏ విశ్వాసమును ఒప్పుకుంటారో పట్టుకుంటారో ఆ విశ్వాసం అందే స్థిరముగా నిలిచి, హెబ్రోను వారు హెబ్రోనుకే, బాప్టిస్టు వారు బాప్టిస్టుకే, సిఎస్ఐ వారు సిఎస్ఐకే, బైబిల్ మిషన్ వారు బైబిల్ మిషన్కే, పెంతకోస్తు ఇండియా పెంతకోస్తు దేవుని సంఘము ఇండియా పెంతకోస్తు దేవుని సంఘమునకే. చిన్నప్పటి నుంచి, చిన్ననాటి నుంచి, పుట్టిన కాడ నుంచి, వాక్యములో పుట్టిన కాడ నుంచి, ఎదుగుతూ ఉన్న కాడ నుంచి స్థిరముగా నిలిచి ఉండే వారి కొరకు, స్థిరముగా నిలిచి ఉండే వారి కొరకు వాక్యము సెలవిచ్చినదేమనగా, వాక్యం సెలవిచ్చినదేమనగా, ఈ ఊరిలో ట్రాన్స్ఫర్ అయింది, బదిలీ అయింది, తబాదలా అయింది. అయితే పొరుగురుకు వెళ్ళేటప్పుడు, పొరుగు పట్టణానికి వెళ్ళేటప్పుడు సిఫారసు పత్రిక తీసుకొని, రికమెండేషన్ తీసుకొని ఆయా పట్టణాల్లో ఏ విశ్వాసము విశ్వాసులు సంఘముగా కూడుకొనుచున్నారో అక్కడికే వెళ్ళి చేరాలి, అక్కడికే వెళ్ళి చేరాలి. బాప్టిస్ట్ వారు బాప్టిస్టుకే, పెంతకోస్తు వారు పెంతకోస్తుకే, హెబ్రోన్ వారు హెబ్రోన్కే, బైబిల్ మిషన్ వారు బైబిల్ మిషన్కే, బ్రదరన్ వాళ్ళు బ్రదరన్ గ్రూప్కే. అలవాటు, క్రమము, హ్యాబిట్ అయిపోతుంది. చక్కగా ఆరాధన ఆరాధించుకోవచ్చు. ఆరాధన ఆత్మతోనూ సత్యముతోనూ మన తండ్రిని ఆరాధించు భాగ్యము మనకు దక్కునుగాక. ఏ ఏ చంచల గుణము, త్వరపడుట గుణము, బెదిరిపోయే గుణము, ఎటు పడితే అటే పారిపోయే గుణము ఎందుకండి? ఎందుకు? ఒక చోట విశ్వాసంలో పుట్టి పెరుగుతూ ఉన్నప్పుడు ఒకే చోట స్థిరముగా నిలిచి ఉండుట ధన్యకరము కదా. మరొక వాక్యం చదువుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం నేనే చదువుతున్నాను. హెబ్రీ మూడు ఆరు. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. ఏ ఇంటిలో, ఏ సంఘములో సజీవమైన రాళ్ల వలె కట్టబడుతూ ఉన్నామో, కట్టబడితిమో ఆ ఇల్లు ఖాళీ అయిపోలేదా? ఒక గోడ కడుతున్నాడు కట్టువాడు, కట్టుపనివాడు ఒక గోడ కడుతున్నాడు. వరుస పెట్టి రాయి పక్కన రాయి, రాయి పక్కన రాయి కట్టుకుంటూ వెళ్తాడు. అందులో ఒక రెండు సంవత్సరాలు అయింది, చక్కగా ఓపెనింగ్ అయిపోయింది, గృహప్రవేశము, మందిర ప్రవేశము, మందిర ప్రతిష్ట జరిగిపోయింది. ఆ మందిరములో ఖాళీ ఏర్పడదా? మందిరంలో ఖాళీ ఏర్పడదా? కట్టువాని పనిలో ఖాళీ ఏర్పడదా?
జాగ్రత్త. దేవుని ప్రియమైన పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన వారలారా, మీరు ఏ విశ్వాసములో పెరిగితిరో ఆ విశ్వాసములనే, ఏ సంఘమునకు కట్టబడి ఉంటిరో ఆ సంఘమునకే ఆ సంఘమునకే కట్టుబడి ఉండాలి. ఈ పాఠము చంచల మనస్కులు, త్వరపడే వాళ్ళు, బెదిరిపోయే వాళ్ళు, మాటి మాటికి సంఘాలు మార్చేవాళ్ళు గుణపాఠం కావాలి. దేవుడు ఇట్టి మాటల చేత మనలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.